Kavali area వైద్యశాలలో భారీగా ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఒంగోలుకు చెందిన హెచ్సిజి ఎంఎన్ఆర్ క్యాన్సర్ సెంటర్ ఆధ్వర్యంలో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలోని మిషన్ పింక్ హెల్త్ పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఐఎంఏ గౌరవ అధ్యక్షుడు doctor Bezawada Ravikumar, deputy D M H O doctor Bijili, R M O doctor Pramila, H C G M N R cancer centre surgical oncologist doctor Alla Deepti తదితరులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్యాన్సర్పై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని పేర్కొన్నారు. ముందుగా క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని వివరించారు. లేకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున స్థానిక ప్రజలు హాజరయ్యారు. కావలి ఏరియా వైద్యశాల సూపరింటెండెంట్ ఉషాబాల పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలు ప్రాంతాల నుంచి ప్రజలు హాజరయ్యారు. H C G M N R cancer centre P R O Sharath తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరొకసారి ఈ కావలి ఏరియా హాస్పిటల్లో హెచ్సిజి ఎంఎన్ఆర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళ సహకారంతో cancer awareness programme awareness create చేయడానికి అందరికీ ఇచ్చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ డిఎంహెచ్ఓ మేడం, పిహెచ్సి ఏఎన్ఎంల, ఆశా వర్కర్లు అందరినీ మోటివేట్ చేసి ఈ క్రా- కార్యక్రమంలో మొత్తం ప్రజల్ని అందరినీ కూడా అవగాహన కోసం తీసుకుని వచ్చే ట్రీట్మెంట్ కోసం కూడా పరీక్ష కోసం అందరినీ ఆ, ఇక్కడికి తీసుకుని వచ్చారు. చాలా thank you madam, మీ అందరినీ మీ అందరికీ ఇక్కడ తీసుకొచ్చినందుకు. అలాగే మీ సహకారం లేకపోతే మేము ఏ కార్యక్రమం చేయలేం మేడం. ఈ ఏరియా హాస్పిటల్లో మీ సహకారం మాకు చాలా అవసరం. అలాగే ప్రతి ఒక్కరూ మాకంటే కూడా, డాక్టర్స్ కంటే కూడా ఏ ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, మీరు ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళ్ళి మీరు ఆరోగ్య వాళ్ళ ఆరోగ్య బాధ్యత, ప్రజల ఆరోగ్య బాధ్యత మీ చేతిలో ఉంది. ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా వాళ్ళని గమనిస్తారు, దగ్గర నుండి గమనిస్తారు. కాబట్టి ఏ సిమ్టమ్స్తో వచ్చినా, ఏ ప్రాబ్లంతో వచ్చినా మీరు ఖచ్చితంగా first line of treatment first మీరే మీరే దాన్ని డయాగ్నోస్ చేయగలరు. అది క్యాన్సరా కాదా లేకపోతే ఇంకేదైనా అనేది మినిమం బేసిక్ నాలెడ్జ్తో మీరు మా దగ్గర తీసుకొస్తే మేము ఖచ్చితంగా వా- మా సలహాలు, సంప్రదింపులు, వాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా చేయాలనేది కూడా మేము గైడ్ చేస్తాము. అలాగే ఈరోజు మన క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నుంచి డాక్టర్ దీప్తి గారు వచ్చి మనకి ఎంతో ఓపికగా ఉండి మనకి అందరికీ సర్వీసెస్ డౌట్స్ ఉన్నా వాళ్ళకి అందరికీ కూడా ఏమైతే మనం సర్వీసెస్ అందగలమో, ఎలాగ క్యాన్సర్ నుంచి ఎలాగ నివారించవచ్చు, బాధ్యత బాధ్యతగా గుర్తు చేసి మరియు వ్యాక్సినేషన్ గురించి ఒక అవగాహన కల్పిస్తూ ఇవన్నిటికీ చక్కగా చాలా బాగా చెప్పారు madam. Once again thank you madam.
మీ అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా క్యాన్సర్ అనేది చాలా పెయిన్లెస్ కండిషన్ అనమాట. నొప్పి తెలియ నొప్పి తెలియదు అనమాట. మన ఒంట్లో మనకి క్యాన్సర్ ఉన్నా మనకైతే నొప్పి తెలియదు. దానివల్ల మనం ఏంటంటే ఎర్లీగా ముందు రాలేక లేట్గా వస్తాం, అంతా ముదిరిపోయి మంచాన పడ్డాక మనం తెలుసుకుంటాము. కాబట్టి లేట్ స్టేజ్లో తెలుసుకుంటే దానివల్ల ఫలితం లేదు. కోట్లు ఖర్చు అయినా లక్షలు ఖర్చు అయినా మిమ్మల్ని బాగు చేయలేరు. ఎంత మెడికల్ ట్రీట్మెంట్ తీసుకున్నా మరణం అనేది తప్పదు. కానీ అదే ఎర్లీ స్టేజ్లో మీరు కనుక్కుంటే, మొదటి స్టేజ్లో మీరు కనుక్కున్నా, ఫస్ట్ సెకండ్ స్టేజ్లో కలుసుకున్నా, మరి తెలుసుకున్నా మనకి ఫలితం అనేది ఉంటుంది, బ్రతికే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఎవరికైనా ఉంటే, అంటే సర్వైకల్ అంటే గర్భసంచి క్యాన్సర్ కానీ, రొమ్ము క్యాన్సర్ కానీ, నోటి క్యాన్సర్ కానీ, మేమేంటంటే మన హెల్త్ స్టాఫ్ మొత్తం ట్రైనింగ్ ఇచ్చున్నాం, ఫీల్డ్లో సర్వే చేస్తున్నారు. మీకు అలాంటి ఎలాంటి సంబంధించి ఏదైనా వాళ్ళకి ఏంటంటే ప్రొఫార్మ్ ఒకటి ఇచ్చున్నాము, క్వశ్చన్స్ క్వశ్చనేర్ ఇచ్చుంటారు. దాంట్లో మీరు చెప్పిన దాన్ని బట్టి మీకు క్యాన్సర్ ఉందా లేదా అనేది కొన్ని క్వశ్చన్లు ఉంటాయి. దానికి మీరు చెప్పిన దాన్ని బట్టి మీకు ఏదైనా సస్పెక్ట్ అయితే హాస్పిటల్కి తీసుకొచ్చి పరీక్ష చేస్తారు. ఒకవేళ మీకు నిజంగానే ఉంటే దానికి పూర్తి బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుంది. దీనికోసరంగా మీకు పింక్ రెఫరెన్సెస్ ఒకటి ఇచ్చారు. కాబట్టి మీరు ఏ ఊరు నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా మీ ఆశ కానీ మీ ఏఎన్ఎం కానీ ఉంటుంది. వాళ్ళకి మీ ఊరు పేరు చెప్తే మీకు ఏదన్నా ఉంటే ఫాలో అప్ చేస్తారు. మీకు చివరి దాకా ట్రీట్మెంట్ అంది మీరు ఆరోగ్యంగా ఉన్నంత వరకు బాధ్యత మన ఆశాలు ఏఎన్ఎంలు తీసుకుంటారు. కాబట్టి.
ఇలా స్క్రీనింగ్ చేయించుకుంటే బెటర్. ఇదే కాకుండా కొంతమందికి వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే రొమ్ము క్యాన్సర్, ఓవేరియన్ క్యాన్సర్ ఇవి ఉంటారో వాళ్ళకి బ్రాకా టెస్ట్ చేస్తారు. ఒకవేళ బ్రాకా టెస్ట్ తల్లికి కానీ అక్కకి కానీ ఎవరికైతే క్యాన్సర్ ఉందో వాళ్ళకి పాజిటివ్ వచ్చిందంటే ఇంట్లో ఉన్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అంటే కూతుర్లు కొడుకులు వాళ్ళు కూడా బ్రాకా టెస్ట్ చేయించుకొని దానికి తగినట్టుగా వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. ఒకవేళ బ్రాకా పాజిటివ్ అయితే కొంతమంది గర్భసంచి రిమూవ్ చేయించుకోవాల్సి రావడము, దాంతోపాటు రొమ్ము తీయించేసుకోవాల్సిన అవసరం రావడం ఉంటుంది. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఏంజలీనా జోలీ హాలీవుడ్ యాక్ట్రెస్, ఆవిడ యాక్చువల్గా హీరోయిన్, మీకు ఐడియా ఉంటుంది, మీరు నెట్లో కూడా చూడొచ్చు. వాళ్ళ అమ్మగారికి బ్రాకా పాజిటివ్ వచ్చింది, వాళ్ళ అమ్మగారికి వాళ్ళ అక్కకి కూడా క్యాన్సర్ సోకింది, వాళ్ళిద్దరికి వచ్చిందని జెనెటిక్ టెస్ట్ చేస్తే ఆవిడకి వాళ్ళకి పాజిటివ్ వచ్చింది. సో ఈవిడకి కూడా బ్రాకా టెస్ట్ చేశారు, ఈవిడకి కూడా పాజిటివ్ వచ్చింది. ఈవెన్ దో she actress, అంటే హీరోయిన్ అయినా కూడా అవన్నీ ఏం చూడకుండా రెండు రొమ్ములు అండ్ గర్భసంచి తీసేయించుకుంది. Now she is healthy.
అందుకే ఆవిడ ఆరు మంది పిల్లల్ని అడాప్ట్ చేసుకొని పెంచుకుంటున్నారు.
ఇప్పుడు ప్రాణాంతకమైన క్యాన్సర్ వ్యాధికి కూడా వ్యాక్సిన్ కనుక్కోవడం జరిగింది. ఈ ముఖ్యంగా గర్భాశయ క్యాన్సర్కి వ్యాక్సిన్ కనుక్కోవడం జరిగింది. హెచ్పివి వ్యాక్సిన్ అంటారు దాన్ని. ప్రపంచవ్యాప్తంగా నూటికి నూరు శాతం సేఫ్, అంటే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది వేయించుకోవడం వల్ల అంటే ఎనిమిది నుంచి పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న ఆడపిల్లలకి రెండు డోసులు హెచ్పివి వ్యాక్సిన్ వేయించుకోవడం వల్ల నూటికి తొంభై తొమ్మిది శాతం వాళ్ళ లేటర్ లైఫ్లో, అంటే రాబోయే జీవితంలో గర్భాశయ క్యాన్సర్ నుంచి వాళ్ళు పూర్తిగా విముక్తులు అవుతారనేది ప్రపంచ శాస్త్రజ్ఞులు ఈరోజు మనకి ఇచ్చిన డేటా, గణాంకాలు ఆ రకంగా నిరూపిస్తున్నాయి. ఇప్పటిదాకా మనకు భారతదేశంలో ఈ వ్యాక్సిన్ తయారీ లేదు. గత సంవత్సరం నుంచి భారతదేశంలో ఈ వ్యాక్సిన్ తయారీకి ట్రయల్స్ ప్రారంభమై ఆరు నెలల నుంచి ఈ వ్యాక్సిన్ భారతదేశంలో అందుబాటులో కూడా వచ్చింది. అంతకుముందు మనకి యుఎస్ నుంచి వచ్చే వ్యాక్సిన్లు చాలా ఖరీదుగా ఉండేవి. ఒక్కొక్క వ్యాక్సిన్ ఐదు వేల రూపాయలు అవుతుండేది. అది ఇప్పుడు మనకి రెండు వేల రూపాయలకి భారత వ్యాక్సిన్ అంతే పొటెంట్గా ఉండే వ్యాక్సిన్ కనుక్కొని ఈరోజు భారతదేశంలో ఆరు రాష్ట్రాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద ఆ వ్యాక్సిన్ని వదలడం కూడా జరిగింది. బట్ మన దేశవ్యాప్తంగా అంటే under the government's direction, government కనుచూపుల్లో ఆ వ్యాక్సిన్ ఆరు ఆరు రాష్ట్రాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద జరగడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ అందులో లేదు. కానీ ఈరోజు దాన్ని మామూలు మార్కెట్లో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంటే చాలా తేలిగ్గా మీ బిడ్డలకి మీ బిడ్డలకి కానీ మీరు ఆరోగ్య కార్యకర్తలందరూ ఉండారు, మీరే ఈ మెసేజ్ని సమాజంలోకి వ్యాప్తి చెందిన డాక్టర్లు డాక్టర్లు దీంట్లో పెద్ద పాత్ర ఏం లేదు. ఈ అవగాహన సదస్సుల్లో, అవగాహన కార్యక్రమాల్లో ఈమెకు కానీ నాకు కానీ ఈమెకు కానీ పెద్దగా ఏం పాత్ర ఉండదు. మీరు మా దగ్గరికి వచ్చినప్పుడు ఏదో మేము రెండు మాటలు చెప్పగలం, కానీ ప్రజల్లోకి విస్తృతంగా దీన్ని, దీని అవసరాన్ని, దీని యొక్క తేలికతనాన్ని, ఈ క్యాన్సర్ని పూర్తిగా నివారించుకోవాల్సిన ఒక మెసేజ్ని తీసుకుపోవాల్సిన వాళ్ళు మీరు. కాబట్టి మీరందరూ పూర్తిగా దీని నుంచి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించి మనకి మీకు అందరికి కూడా తెలుసు, సర్వైకల్ ఈ క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ ఎందుకు వస్తుంది అనేది. మనకి భారతదేశంలో మొదటి నుంచి కూడా చైల్డ్ మ్యారేజ్ అంటే బాల్య వివాహాలు ఎక్కువ. బాల్య వివాహాలు అనేది మనకి ఎక్కువ. వెస్ట్రన్ కంట్రీస్ అంటే మన విదేశాల్లో లేట్ మ్యారేజెస్ ఎక్కువ. కాబట్టి బాల్య వివాహాల్లో ఎక్కువగా సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువ మంది తోటి సంబంధాలు పెట్టుకోవడం వల్ల, శారీరక సంబంధాలు పెట్టుకోవడం వల్ల కూడా ఇది వచ్చే అవకాశం ఉంటుంది.